సో ఇవాళ అందరు పిల్లలు ఇంట్లోనే ఉంటారు. నా కొడుకేడి? Hey, hi Arjun, where is Shabrish? Hi Arjun, where is Shabrish? Yes, where is Arjun? Where is Varun? Okay, bye Arjun. Safe drive. ఇవాళ ఈస్టర్ యాక్చువల్లీ, అందుకని పిల్లలకి హాలిడే. చూసారా నేను పెట్టిన తులిప్స్ ఎంత బాగా వచ్చినాయో అసలు, కలర్ కలర్గా, రెడ్ కలర్, ఆరెంజ్ కలర్, కొన్ని చోట్ల పర్పుల్ కూడా ఉంది. ఇవన్నీ కాస్కోలో తీసుకున్నాను యాక్చువల్లీ నేను, చాలా బాగా వచ్చినాయి యాక్చువల్లీ, మంచిగా వచ్చినాయి కదా. ఈ మల్చ్ మొత్తం మాకు మా ఏరియాలో మొత్తం వేయడానికి ట్వంటీ బ్యాగ్స్ ఆఫ్ మల్చ్ పట్టింది. సో ఇదంతా వేయాలి. ఎక్కడ దాకా వేసామంటే ఇదంతా మందే కాబట్టి ఇదంతా వేసుకోవాలి మల్చ్. అండ్ ఆ ప్లాంట్ కూడా మందే, అక్కడ వేయాలి అండ్ ఇక్కడ వేయాలి. చూసారా ఇదంతా ఇదంతా మల్చ్. చూసుంటే నేను కార్నర్లో మింట్ వేసాను అనమాట, మెంతి పుదీనా. సో చూసారా ఇది లాస్ట్ ఇయర్ వేసింది, ఇప్పుడు కూడా వస్తుంది. ఇది వీడ్ కాబట్టి ఇట్లా పెరిగిపోయింది అనమాట. సో ఈ ఏరియా దాకే పాకిద్ది అని చెప్పి నేను ఇదంతా వస్తుంది కదా అని ఇక్కడ వేసాను. ఇక్కడ ప్లాంట్ చిగురు వస్తుంది చూసారా, అది మొన్న కాస్కోలో తీసుకొచ్చాం. రెండు గులాబీలు వచ్చేసరికి, అంటే రెండు గులాబీ ప్లాంట్స్ వచ్చేసరికి ఫిఫ్టీన్ డాలర్స్. ఇప్పుడు ఇప్పుడే చిగురు వస్తుంది చూసారా, ఇప్పుడు ఇప్పుడే చిగురు వస్తుంది. ఇంటి ముందున్న చిన్న బకెట్లో ఇలాంటి, అగో ఇక్కడ చూస్తున్నారా, ఇట్లాంటి చిన్న చిన్న చామంతికి సంబంధించిన నారు పోసాను, చూడాలి. ఇదిగోండి చిన్నగా ఇప్పుడిప్పుడే వస్తుంది, ఇగో ఇక్కడ చిన్న చిన్నగా వస్తున్నాయి ఇప్పుడిప్పుడే. నేను ఈ ఏరియాకి వచ్చిన దగ్గర నుంచి ఎవ్రీ ఇయర్ రెండు ప్లాంట్స్ అయితే వేస్తున్నాను గులా గులాబీ చెట్లు. సో ఇదొకటి వేసాను ఫస్ట్, ఇది రెడ్ కలర్వి, షబ్రీష్ పేరు మీద ఒకటి, అండ్ ఇది వచ్చేసరికి చరణ్ పేరు మీద వేసాను ఈ రెండు. అండ్ అక్కడ ఒకటి వేసాను కార్నర్లో, మీకు తెలిసే ఉండొచ్చు మేబీ, మా డాడీ పేరు చెప్పి ఒకటి. ఇక్కడ ఒక కార్నర్లో ఒకటి వేసాను, ఇది మా మమ్మీ పేరు చెప్పి. సో ఈ ఇయర్ వేసింది ఇదొకటి అండ్ ఇదొకటి వేసాను. ఇది వచ్చి మా ఆయనది ఒకటి నాదొకటి అన్నట్టు వేసాం. ఈ కలర్ ఏంటంటే ఎల్లో కలర్ అనమాట, చాలా బాగుంటుంది. ఈ చిగురు ఏంటా అనుకోవచ్చు మీరు, చిన్న చిన్నగా వస్తున్నాయి ఏంటా అవి అని. నేను ఒకసారి మీకు తెలిసే ఉండొచ్చు, ప్లాంట్స్ కూడా డీల్స్లో పెడతారు క్లియరెన్స్లో అని చెప్పి తీసుకున్నాను కదా ఫ్లవర్స్. సో అవన్నమాట ఆ ప్లాంట్. అక్కడ ఒకటి వేసాను, అక్కడ ఆరెంజ్ అండ్ ఎల్లో వేసినట్టున్నా. అండ్ ఇక్కడ వచ్చేసరికి ఇది కూడా ఎల్లోనే, చాలా బాగుంటాయి ఇవి. ఇవి ఇయర్లీ వస్తాయి అన్నమాట, మళ్ళీ ఈ ఇయర్లో ఈ కాలంలోనే వస్తాయి. ఇక్కడ ఒకటి, అగో మీరు చూసినట్టయితే అక్కడ ఒకటి వస్తుంది. ఎక్కడికి? ఎంతైంది టైము? వన్ అవర్లో వచ్చేయాలి. సైకిల్ తీసుకెళ్ళు. Charan, don't step in the grass.
సైకిల్ తీసుకెళ్ళి చరణ్. శబరీష్ ఎక్కడ ఆడుతుంటే చరణ్ ఇక్కడ ఆడుతున్నారు. ఇంకా త్రీ డేస్ హాలిడేస్ మా వాళ్ళకి. అదే
బ్యాట్
దేనికి
లాన్ చేయడం.
మళ్ళీ మొదలు పెట్టావా పొలం పని? Oh my God. Arjun good. Shabari one two three. Oh good Arjun. Wow. Two one.
I got all guys photo.
మా ఆయన ఫోటో తీస్తున్నాడు.
Wait. Bhavagnya, wait, come here. I keep your photo saying that you guys are walking and on the street.
ఆ భావజ్ఞ అసలు భయపడదు. Come on Bhavagna is a group leader.
Yeah, you should not play on the street. Go and play in the park.
మా వాళ్ళందరికీ వాళ్ళ సెలవు, అందరు మన ఇంటి ముందే ఉంటారు. వెళ్ళాడు ఇంకా బండి పట్టుకొని. బాయ్ నానా.
నేను లాన్ చేయి వస్తా.
నీ నేనెందుకు, నువ్వు కదా చేసింది, స్టార్ట్ చేసింది.
అవును చేస్తా నేను. బ్యాటరీ అక్కడ ఉంది, తీసుకెళ్ళి పెట్టు.
లానంతా మూవ్ చేయాలంటే ఇప్పుడు నేను నేను స్టార్ట్ చేస్తే ఆయన ఏం చేస్తాడంట. సరే సెలవు కదా, రెస్ట్ తీసుకుందాం అనుకున్నా. ఏం చేద్దాం పదండి, లాన్ మూవ్ చేద్దాం. చూడ్డానికి ఈజీ వర్క్ లాగే ఉంటుంది కానీ చాలా కష్టం అబ్బా. ఆమా ఇదే లాన్ మూవ్ చేసే మిషను. దీనిలో బ్యాటరీ పెట్టాలి. ఒక బ్యాటరీ ఇందులో ఉంది. గాలికి వెళ్ళిపోతా ఉన్నది చూసారా? కట్ చేసినంత వరకు అట్లా వస్తుంది. ఓ బీభత్సమైన గాలి. పొలం పని స్టార్ట్ చేశాడు శబరీష్. సారీ చరణ్, మా వాడికి వెంటనే కోపం వస్తుంది శబరీష్ అని అంటే ఎట్లా ఉంటుందని. చూసారా, పొలం పని చేసిన పొలం ఎలా ఉంటుంది అంటే అలా ఉంటుంది, చెయ్యింది అట్లా ఉంటుంది అనమాట. టర్న్ టర్న్ ఓకే, టర్న్ తిరగడం రాలేదు వరకు, ఇప్పుడు బాగా వచ్చింది. లైన్ ప్రకారం వెళ్ళు చరణ్ నాన్న. Good job, good. కార్నర్స్ లో తీయడం కొంచెం కష్టం, అది కూడా నేర్చుకున్నాడు బాగానే. కమాన్ చరణ్, ఇది ఈసారి రౌండ్ లో ఇది కట్ చేసేసే. ఇక్కడ చూసి ఎట్లా వచ్చింది ఇందాక, ఇది మనం మిస్ అయ్యాం. చూసా చేసింది ఎలా ఉందో చెయ్యింది ఎలా ఉందో, నీట్ షేవ్ అనమాట ఇదంతా. ఇది షేవ్ చేయండి. What is that Charan? What is that?
ఆహా, okay, you need okay you need trash bin cover. Okay, so grass పెట్టడానికి ప్లాస్టిక్ కవర్స్లో పెట్టకూడదు. గ్రాస్ కవర్స్ వేరే ఉంటాయి, కాస్కోలో దొరుకుతాయి అన్నమాట ఇవి. సో ఈ గ్రాస్ కవర్స్లో పెట్టాలి. ఈ గ్రాస్ కవర్స్లో పెడితేనే మనం ట్రాష్ చేసేటప్పుడు వాళ్ళు తీసుకెళ్తారనమాట. ఇంకో ఇవే ఈ కవర్స్ మంచి ప్యాక్ చేసి గట్టిగా ఉన్నాయి కదా. సో ఒక కవర్ తీసుకెళ్దాం. చాలా పెద్ద కవర్లు ఉంటాయి, చాలా పెద్ద కవర్ ఇది. ఇది ఎంత ఉంచడానికి. యా, this is మా అబ్బాయి పని చేస్తున్నాడు అసలే. మ్హూ. అదా. ఓ, ఓ, ఓ. ఏంట్రా ఇది వెళ్ళిపోతుంది. కానీ ఇవ్వు, ఇవ్వు. పట్టుకో ఇట్లా. గట్టిగా హోల్డ్ చేయి, పక్కింటికి వెళ్ళిపోయింది చెత్తంతా. ఒరే, గట్టిగా పట్టుకోరా సామి. ఇంత గాలి వచ్చినప్పుడు తీయకూడదు, లేకపోతే నా మొహం మీద పడిద్ది. కానీ కానీ
Come on, come on, come on.
ఆ, పట్టుకో,
Right.
రివర్స్ లోనే పట్టుకోవాలి. అటు ఉండు.
You're not
ఇట్లా పెట్టాలి, కిందకి పెట్టుకోవాలి కొంచెం.
మొత్తం
ఆగిపోయి బంగారం కిందకి పెట్టాలి. Okay, careful.
You know.
Okay, done. ఇదేదో వచ్చింది, అందులో పడినా
ఏది?
అక్కడ ఏదో ఉంది చూడు plastic.
Well,
Then next next round go. Slow slow. అమ్మో, మా వాడికి వచ్చింది కదా అని ఇంకా అసలు పట్టుకోలేకపోతున్నాం. పిన్నీస్ ఎవరో ఇక్కడ పడేశారు, ఓపెన్ చేసిన పిన్నీస్ గుచ్చుకుంటే సెప్టిక్ అయిద్దిరే. మరి క్లోజ్ చేసి పెడదాం.
When he threw this, it went so high I couldn't even see it. Much higher than a house.
Oh Shabari, do Charan. Charan is doing work, okay?
He earn some money. Can you please help me? కొండ కూడా హెల్ప్ చేస్తుంది నా సర్వానికి ఉందా సెలవా. I need your హగ్గే. Oh my God, ఇదేంటి శ్రమజీవులు అమ్మ వీళ్ళందరూ హాలిడేస్లో. కానీ కన్నా come on Arjun, good job. అట్లా అందరూ హెల్ప్ చేయాలి కదా. No
Guys, watch out.
okay, come on let go.
Wait.
Careful Arjun, can you please move beta
Yeah.
there.
From train.
అగో అన్నయ్య చూడు, ఇగో మధ్యలోంచి తీసుకెళ్తున్నాడు చరణ్. అగో అగో అగో, good job Charan. That's okay beta, leave it. Arjun అన్న that's okay, leave it. అక్కడ పెట్టేసి, అక్కడ ట్రాష్ దానిలో పెట్టేసి. ఓ వీడు పగలగొట్టేటట్టున్నాడు దాన్ని. Shabari no thank you, no. ఓరి అమ్మ, వీళ్ళకి కొత్త గేమ్ దొరికింది. Shabari no thank you, no thank you.
What will you do with the grass if it's here?
గ్రాసా? Cut చేసిన గ్రాస్ని మనం ఆ బ్యాగ్స్లో పెట్టామనుకో, ట్రాష్ బిన్స్ వాళ్ళు వచ్చి తీసుకుని వెళ్తారు. We don't need that grass, okay? They are using to feed the maybe feed animals like cows,
Yeah. And deer.
maybe వాటికి యూస్ చేస్తారు. Good job Arjun,
I completed the sentence.
you complete my sentence.
Yeah.
Thank you man.
Even
కానీ కానీ
where is the lawnmower?
yes, Charan is doing that work. ఇంత మడుకు వెనక వైపు రాలా. స్లో. ఓ చామంతి పూలు భలే వచ్చినాయి ఇక్కడ, వీడి పూలు అచ్చం ముద్దు ముద్దుగా ఉన్నాయి. కానీ పీకేయాలి, ఇది వీడు ఉంచకూడదు. కానీ మనమే కాదు రోయ్, వాళ్ళు కూడా చేస్తున్నారు,
Yes.
వాళ్ళు కూడా చేస్తున్నారు. మా వాడితో పని చేయించాలంటే నేను కూడా వాడి దగ్గరే ఉండాలి, వాడికి డైరెక్షన్స్ ఇచ్చుకుంటూ. అది ఇంకొన్ని రోజులు పోతే వాడంతటి వాడే చేయగలుగుతాడు అనమాట. అప్పుడు మనం ఉండాల్సిన అవసరం ఉండదు. చాలా రోజుల తర్వాత, ఆఫ్టర్ వింటర్ తర్వాత నేను ఇప్పుడు ఇక్కడికి వచ్చాను. నా గ్రాస్ వెనక ఉన్న ఉంది కదా మన గార్డెన్, దానికి ఇంత మడుగు ఒక్క సీడ్ కూడా వేయలే నేను. పని టైం లేదు అస్సలు, చేయాలి. ఇదంతా క్లీన్ చేసి సీడ్స్ వేయాలి. అది అది తీయాలి, వీడు తీయాలి అది.
I accidentally got the the piece of grass with with the string grass.
అంతే. అమ్మో మా అబ్బాయికి కూడా వచ్చిందే. అంతే అంతే. Twist twist twist, good, twist, good, twist, pull. One second, వాడు చేసిన తర్వాత నువ్వు చేద్దు కానీ.
Is it take, getting
good job వచ్చింది చూసావా? అలానే చేయాలి నెక్స్ట్ వన్ కూడా.
How do we take it off? Follow So you put this up.
నేర్పిస్తున్నాడు మా అబ్బాయి.
Take one your legs.
ఆహా, push it hard.
Oh, wait, no.
One second Arjun, wait for your turn dears.
After Shabri,
ఆహా,
After Sharvan, it's me.
twist hard, good job. But
Can I do it?
one second, after your turn, wait for your turn.
Now pull.
Pull, good. చూసా వచ్చింది వీడు మా అబ్బాయి తీస్తే. ఏ శబరి, ట్రాష్ it.
Can I try?
వేళ్లతో సహా వచ్చేసింది దీంతో తీస్తే. ఇంకోండి వే one second one second ఇంకోండి వేర్లతో సహా వచ్చేసింది.
Can I
ఇగో వేర్లతో సహా. ఇది వీడు మంచిది కాదు అందుకని. మా ఆయన వచ్చాడు చేయడానికి. చరణ్ చాలా వరకు చేశాడు, ఇదంతా చేశాడు చరణ్. ఇప్పుడు సెకండ్ తర్వాత నుంచి మా ఆయన చేస్తున్నాడు. లో అక్కడక్కడ వీడ్లు వస్తాయి అనమాట. గ్రీన్ కలర్ అదే ఎల్లో కలర్ ఫ్లవర్స్ కనిపిస్తుంటాయి. సో ఆ వీడ్ తీయకపోతే గ్రాస్ అంతా పాడైపోయింది. ఇదే ఇదే అనమాట ఆ వీడు. సో ఈ వీడిని ఎంత పీకినా కూడా వేళ్లతో సహా తీయకపోతే మొత్తం గ్రాస్ అంతా పాడైపోద్ది, గ్రాస్ అంతా పాకిద్ది అనమాట. అందుకని చెప్పి వీడిని తీయడానికి ఇలాంటిది ఉంటుంది, వీడు తీసేది. దీన్ని చూపించా పిల్లలకి ఎలా తీయాలో. సో ఫస్ట్ ఇలా కరెక్ట్ గా వేళ్ళ దగ్గర దాన్ని గుచ్చాలి. గుచ్చిన తర్వాత ట్విస్ట్ చేయాలి. ట్విస్ట్ చేసి తీస్తే ఇగో మస్తు గాలి వస్తుంది రే ఇక్కడ, అందుకని చెప్పి పడిపోతుంది. వేళ్లతో సహా వచ్చేసింది చూసారా. పిల్లలు అయితే బాగా హెల్ప్ చేశారు ఇప్పటిదాకా, వాళ్ళే తీశారు మొత్తం. అక్కడక్కడ ఉంటే నేను తీస్తున్నా ఇప్పుడు. మస్తు గాలి.